Vinayaka Nimajjanam ఏ రోజున చేయాలి, అలాగే ఇంటిలో నిమజ్జనం చేయాలి అంటే ఏ పద్ధతులను పాటించి నిమజ్జనం చేయాలో చూద్దాం. ముఖ్యంగా అసలు ఇంట్లో నిమజ్జనం చేయవచ్చా, అసలు ఇంట్లో నిమజ్జనం చేయవలసి వస్తే ఎలా చేయాలి అనేది చూద్దాం. ఈ రోజున ఎంతో విశిష్టమైన vinayaka chavithi పండుగ పర్వదినం రోజున ప్రతి ఒక్కరు కూడా వారి ఇంట్లో వినాయకుడిని ప్రతిష్ఠించుకుంటారు. అయితే వినాయకుని నిమజ్జనం అనేది వినాయకుడిని పూజించిన రోజు అంటే ఇదే vinayaka chavithi రోజున కదిలించి ఇంటి దగ్గరలో ఉన్నటువంటి మండపం దగ్గర వినాయకుడిని పెట్టవచ్చు. అలా చేస్తే మండపం దగ్గర కూడా మన వినాయకుడు ప్రతిరోజు పూజలను అందుకుంటాడు. అలాగే మూడవ రోజు అయితే ఈ vinayaka chavithi మూడవ రోజు శుక్రవారం వస్తుంది. శుక్రవారం రోజున వినాయకుడిని నిమజ్జనం చేయడం అనేది మంచిది కాదు. ముఖ్యంగా శుక్రవారం రోజున వినాయకుడిని నిమజ్జనం చేయడం అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారిని సాగనంపినట్టే అవుతుంది. అందుకే ఈ శుక్రవారం రోజున వినాయక నిమజ్జనం చేయడం మంచిది కాదు. ఇక ఐదవ రోజు ఆదివారం, ఆదివారం రోజున నిమజ్జనం చేయవచ్చు. ఇంకా ఏడవ రోజు 11వ రోజులలో కూడా నిమజ్జనం చేయవచ్చు. అయితే సెప్టెంబర్ 7వ తేదీ రోజు సూర్యగ్రహణం వస్తుంది కాబట్టి సెప్టెంబర్ 6వ తేదీ రోజున కూడా వినాయక నిమజ్జనం చేయవచ్చు. అయితే వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నప్పుడు ఎలా అయితే పూజ చేశామో అంతే నిష్టగా పూజ చేయాలి. ముఖ్యంగా నిమజ్జనం చేయాలి అనుకున్నటువంటి సాయంత్రం సమయంలో వినాయకునికి ఖచ్చితంగా నైవేద్యాలను సమర్పించాలి, దీపాన్ని వెలిగించాలి, కొబ్బరికాయ కొట్టాలి, దీపధూప నైవేద్యాలను చూపించాలి. అలా చేసిన తర్వాత వినాయకుని నిమజ్జనం చేయాలి. అయితే వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ముందుగా ఆయనను నిమజ్జనం చేయడానికన్నా ముందుగా ఒక ఇత్తడి పళ్ళెం లేదా వెండి ప్లేట్ని తీసుకుని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, బియ్యం కూడా పెట్టి వినాయకుడిని కూడా ఆ ప్లేట్లో పెట్టాలి. ఆ తర్వాత వినాయకుడిని ఇంట్లోని ఆడవారు కన్నా కూడా మగవారు నిమజ్జనం చేయడం చాలా మంచిది. అది కూడా వినాయకుడిని అలా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లేట్ని తలపై పెట్టుకొని ఇంటి గడప దాటి బయట నిమజ్జనం చేయాలి. ఇంటిలోనే నిమజ్జనం చేయవలసి వస్తే ఆ ఇంటి డాబా పైన అంటే స్లాబ్ బిల్డింగ్ పైన కానీ లేదు అంటే ఆ ఇంటి కింద ప్రదేశంలో కానీ నిమజ్జనం చేయవచ్చు. మొత్తానికి మీరు ఏ ఇంటిలో అయితే ఏ ఇంటిలోనైతే వినాయకుడిని ప్రతిష్ఠించుకున్నారో ఆ ఇంటి గడప దాటి బయటకు వెళ్ళిన తర్వాత నిమజ్జనం చేయాలి. అంటే ఇంటి బిల్డింగ్ పైన నిమజ్జనం చేసినా కానీ ఆ ఇంటి ప్రధాన ద్వారం యొక్క తలుపు దాటి వెళ్తుంది కాబట్టి అలా చేయవచ్చు. అయితే మీరు ఇంటి బిల్డింగ్ పైన నిమజ్జనం చేయాలి అనుకుంటే ఆ ప్రదేశంలో ముందుగా నీటితో శుభ్రం చేసి ఆ తర్వాత గంగాజలం లేదా గోపంచకంను చల్లి దానిపైన ముగ్గు వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత మీరు నిమజ్జనం చేయాలి అనుకుంటున్నటువంటి టబ్ కానీ లేదా బకెట్ని కానీ ఏర్పాటు చేసుకుని దాని నిండా నీళ్లను పోసి ఆ నీటిలో కూడా పసుపు కుంకుమను వేసి ఆ తర్వాత దానిని నదిగా భావించాలి. ఆ తర్వాత ఇంటిలో మనము నిమజ్జనానికి సిద్ధంగా ఉంచుకున్నటువంటి వినాయకుడిని ఇంటి గడప దాటించిన తర్వాత ఎవరైతే ఆ వినాయకుడిని తల మీద పెట్టుకొని మోస్తున్నారో వారికి అడ్డంగా 3 లేదా 5 సార్లు చెంబుతో లేదా మగ్గుతో లేదా బిందెతో నీటిని పోసి ఆ తర్వాత ఆ నీటిని దాటుకుంటూ వెళ్ళి ఆ టబ్బు ఆ నీటిని దాటుకుంటూ వెళ్ళి బిల్డింగ్ పైన నిమజ్జనానికి ఏర్పాటు చేసుకున్నటువంటి టబ్బులో వినాయకుడిని నిమజ్జనం చేయాలి. అయితే వినాయక నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఆ వినాయకుడిని నిమజ్జనం చేయబోతున్నటువంటి టబ్బును నదిగా భావించాలి. వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు పసుపు, కుంకుమ, అలాగే బియ్యం, అక్షంతలు ఇంకా పువ్వులను వేసి ఆ తర్వాత వినాయక నిమజ్జనం చేయాలి. అయితే నిమజ్జనం చేయడం అనేది పూర్తిగా వినాయకుడిని ఒకటేసారి నీటిలో ముంచకుండా 3 సార్లు పైకి కిందికి ఆ నీటిలో మునిగేలాగా చేసి ఆ తర్వాత పూర్తిగా నీటిలో వదిలివేయాలి. అలా వదిలివేసేటప్పుడు కూడా మీ కోరిక ఏంటో విన్నవించుకోవాలి.